చెప్పండి, మీ పేరు ఏం పేరు?
నా పేరు సర్వర్ బాయ్ అని, నేను కరీంనగర్ మండల్ కోఆప్షన్ మెంబరు.
ఉమ్,
ఈసారి కాంగ్రెస్కు రాష్ట్రం మొత్తంలో మూడో స్థానంలో ఉంటుంది.
ఉమ్,
సగం మంది బీఆర్ఎస్ క్యాండిడేట్లనే పెట్టుకున్నారు, వాళ్ళకు క్యాండిడేట్లే దొరుకుతలేరు.
ఉమ్, ఉమ్,
కరీంనగర్లో ఈ రోజు వరకు ఎంపీ క్యాండిడేట్ ఎవడో వాళ్ళకి తెలియదు.
ఉమ్,
ఇక బండి సంజయ్ అంటే ఆయన ఉంటూ ఉంటాడు, పోతే పోతాడు, ఎక్కడ తిరిగేది తెలియదు, ఎక్కడ ఉండేది తెలియదు, ఏం మాట్లాడేది కూడా తెలియదు.
ఉమ్, ఉమ్,
అటువంటి వ్యక్తికి ఓట్లేయరు. ఈసారి ఖచ్చితంగా వినోద్ కుమార్ గెలిపించుకోవాలని రైతులు, మహిళలు.
ఉమ్,
ఇప్పుడు మనం రోడ్ల మీదకి పోతే మహిళలే అడుగుతారు, అన్నా మాకు 2500 ఇస్తారన్నాడు రేవంత్ సార్, ఏవి మరి ఎవరు ఇవ్వాలి?
ఉమ్, ఉమ్,
రేవంత్ సార్ ఎక్కడ వేయండో ఎవరికి తెలియదు.
ఉమ్. మీరేమో గెలవరంటారు, వాళ్ళేమో 14-15 సీట్లు కొడతాం ఈసారి
ఇప్పుడు మీరే చూస్తారు కదా, ఇప్పుడు వాళ్ళ 14-15 సీట్లు అంటే 6 సీట్లలో మా క్యాండిడేట్లు పెట్టుకున్నారు, వాళ్ళ క్యాండిడేట్లు లేరు, ఎట్లా గెలుస్తారు చెప్పురు మీరన్నా?
బీఆర్ఎస్ క్యాండిడేట్లు అంటే.
బీఆర్ఎస్ క్యాండిడేట్లు తీసుకుపోయి పెట్టుకున్నారు.
ఉమ్,
వాళ్ళ కాంగ్రెస్ క్యాండిడేట్ గీన నా కాంగ్రెస్ క్యాండిడేట్ ఈయన ఓటేయరని ఎక్కడన్నా మాట్లాడతారా?
ఉమ్,
100 రోజులు
ఇళ్ళకెళ్ళి వేనడాలని పెట్టుకుంటారు, వాళ్ళే మా క్యాండిడేట్లు అని తిరుగుతారు.
ఉమ్,
వాళ్ళు ఈసారి రాష్ట్రంలో రైతులు, మహిళలందరూ ఏకమై కాంగ్రెస్ను మూడో స్థానానికి దొక్కకపోతే మీరు చూడరు ఏం జరుగుతుంది ఎలక్షన్.
ఉమ్. ఇంకా బ్రహ్మాండంగా ఉందంటున్నారు కదా నా పాలన, 100 రోజుల పాలన.
ఎక్కడన్నా మేము చెప్తలేం కదా, మీరు కూడా చూసిరు కదా ప్రజలకు పోయి.
ఉమ్,
మహిళలు ఇప్పుడు తిరగబడతారు. 500 గ్యాసు, ఇది నా ఇరుకుల గ్రామము, ఈ గ్రామంలో ఒక్కొక్కలకు 500 గ్యాస్ వచ్చినట్టయితే దేనికంటే దానికి ఛాలెంజ్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక్కరికి కూడా రాలే ఇప్పటికి. మహిళలకు 2500 అన్నాడు. మహిళలు ఏడతారు రోడ్ల మీద పడి, మాకు 2500 ఇవ్వాలి ఇవ్వాలని.
ఉమ్,
మేమేం చేస్తాం? 2500 రేవంత్ రెడ్డి సార్ నాటుకోవాలి, ఏడికెళ్ళి వస్తాయి చెప్పు.
ఉమ్.
6 గ్యారంటీలు అన్నారు, కళ్ళల్లో రక్తం వస్తుంది జనాలకు.
3.
6 గ్యారంటీలు కాదు, మొత్తం వాళ్ళకే గ్యారంటీ లేకుండా పోతుంది.
100 రోజులు పూర్తయినాయి కానీ 6 గంటలు ఒక్కటి కూడా పూర్తిగా.
ఏది లేదు, వాళ్ళకే వ్యారంటీ లేదు. ఇక గ్యారంటీలు ఏం చేస్తారని ప్రజలంతా ఏడతారు. ఈసారి ఖచ్చితంగా కాంగ్రెస్ను బొందబెట్టుడు ఖాయం,
అంత పెద్ద మాట అన్నావు.
వాస్తవం అది. ఇప్పుడు మీరే చూస్తారు. ఇప్పుడు నేను ఏదో అంటే నేను ఒక పార్టీ తరఫున మాట్లాడతలేను, ప్రజలలో మీరు కూడా చూస్తారు.
ఉమ్,
ఇప్పుడు రైతులను చూసిర్రు, రైతులు ఏమంటారు, ఏడతారు పాప.
ఉమ్,
ఈ రోజు వరకు రైతు బంధు వాళ్ళే.
ఉమ్,
ఇక వాళ్ళు ఏం చేస్తారు చెప్పు రైతులకు?
ఉమ్,
ఒక్కొక్క పొలాలు ఎండిపోతున్నాయి, నీళ్లు లేవు.
ఉమ్,
ఏడు ఇవేనా అన్నమా రామచంద్ర చేసి పెట్టిండు రేవంత్ రెడ్డి.
ఉమ్,
కాంగ్రెస్ నాయకులు ఊర్లలో వచ్చి చూడాలి, వాస్తవాలు చూడాలి, చూస్తలేరు.
ఉమ్,
ఏది లేకనప్ప ఇప్పుడు ఏం చేసి బతుకుడు? రైతులు పాపం రోడ్ల మీద పడి సత్తారు. ఇప్పుడు మీరే చూస్తారు, మేమే చెప్తే ఏదో కల్పించి చెప్పినాం అనుకుంటాం, మీ సాక్షాత్తు మీరే చూస్తారు ప్రజల దగ్గరికి పోయి, మహిళల దగ్గరికి పోయి.
ఉమ్,
ఇప్పుడు ఇంకా మహిళలను మీరు అడుగుదాం, మనం మీ ముందు అడిగిపిస్తా, 2500 మాకు ఏవే అని తిరుగుతారు రోడ్ల పొంటి.
ఉమ్. అవి కూడా అమలు చేస్తారటగా, సిలిండర్ అమలు చేసినాము, ఫ్రీ కరెంట్ ఇచ్చినాం.
ఎవరు ఏది ఎవ్వరికన్నా ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్నారు కదా, ఇక్కడ 500 సిలిండర్ నాకు వచ్చిందని ఒక్కరు చెప్పినా కూడా నేను ముక్కు పొంగి రాసిపోతే ఇక్కడికి వెళ్ళి
ఉమ్,
ఊర్లో ఎవరికి రాలేదు.
ఎవరికి రాలే సార్ అది, ఏ ఊళ్ళో రాలే.
ఏ ఊర్లో ఎవరికి రాలే, ఈ ఊళ్ళో కాదు ఏ ఊళ్ళో కూడా రాలే.
ఉమ్,
అట్టే పేరు ముచ్చట అది.
ఇప్పుడు నువ్వు 500 మాపి సిలిండర్ ఇస్తానని 1100 లేపించుకొని నేను వెనకసిరి ఎత్తానంటే కేంద్ర ప్రభుత్వం అట్లే చేసింది. 2 ఏళ్ళు ఇచ్చింది సబ్సిడీ, 3 నెలల నుంచే పెట్టింది.
ఉమ్,
ప్రజలు ఏమని పోయి అడుగుతారు, ఎక్కడని పోయి అడుగుతారు? ఇవాళ ఒక్క నాయకుడు దిక్కులేడు, రైతులు ఆగమైపోతారు, వాళ్ళు ఏడుతారు, వాళ్ళ మందలిచ్చేటోళ్ళు లేడు.
ఉమ్,
ఏ మంత్రి ఎక్కడున్నాడో తెలియదు.
ఉమ్,
ఈ మంత్రి ఇక్కడ ఏం మాట్లాడతలేదు, ఆ మంత్రి అక్కడ ఏం మాట్లాడుతాడో తెలుస్తలేదు. వాళ్ళకి వాళ్ళకే సయోధ్య లేదు.
ఉమ్.
ఇక వాళ్ళకు రాష్ట్రంలో ఎన్ని సీట్లు వస్తాయో ఇక మనకు ఎలక్షన్ల తర్వాత తెలుస్తుంది.
అంటే 100 రోజుల పాలన మెరుగైన పాలన తీసుకొస్తామని చెప్పి సక్సెస్ మీట్ కూడా పెట్టుకున్నారు వారు పాలన పైన.
ఇక వాళ్ళు పేపర్లో చెప్పుకోనీకి, పేపర్ల న్యూస్లలో మాట్లాడడం కూడా అవుతుంది. కానీ ఖచ్చితంగా ప్రజల లోపలికి మాత్రం ఏ గ్యారంటీ రాలేదు. వాళ్ళకి గ్యారంటీ లేకుండా తిరుగుతారు ప్రజలు.
వాళ్ళు చెప్పుకున్నారు సార్, ప్రజలు చెప్పాలి పనులు అయినట్టు.
వాస్తవానికి గతంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎట్లా ఉండే మీ రైతాంగం కావచ్చు, లేకపోతే వివిధ రంగాలు కావచ్చు?
ఈ సమయంలో ఈ ఎంత జోరెండాకాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నట్టు అలుగులు వారినాయి. ఏ చెరువు నిండినా నిండా నీళ్లు ఉండే, రైతులు సంతోషంగా ఉన్నారు. వాళ్ళకు టైంకు రైతు బంధు పడ్డది, ప్యాడీ పైసలు పడ్డాయి. ఈసారి పంట ఎండిపోతేనే కాంగ్రెస్ వాళ్ళు సంబరపడతారు. ఎందుకంటే మళ్ళీ ప్యాడీ పైసలు ఎక్కడికి వెళ్ళి కడతారు వాళ్ళు? ఉన్నది లేకుండా పోతే ప్యాడీ పైసలు ఇవ్వాలి కదా మళ్ళీ రేపు పంట ఎక్కువ అయితే.
బోనస్ కూడా ఇస్తున్నారు, 500 బోనస్ ఇస్తున్నారు.
అది ఏమి ఇవ్వకుండా ఇట్లా రైతులు ఇట్లే చావని అని చూసే పరిస్థితి ఉన్నది కాంగ్రెస్ వాళ్ళది. అంతే, ఇంకేం లేదు.
మరి ఇట్లాంటి ప్రభుత్వాన్ని మరి రైతులు సమర్థిస్తారా?
రైతులు, మహిళలు వీళ్ళందరూ ఏకమై ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బొందబెట్టుడు ఖాయం ఖచ్చితంగా.
ఓకే.
మళ్ళా 60 ఏళ్ళ దాకా కాంగ్రెస్ జోలు రాదు మళ్ళీ రైతుల దగ్గర
ఇంకెక్కడ
ఏమంటివే?
సార్.
ఏమంటివి?
మళ్ళా 60 సంవత్సరాల దాకా కాంగ్రెస్కు ఓటేయాలన్న ఒక ఏ రైతు కూడా అన్నాడు ఇక 60 సంవత్సరాల దాకా అంత పెద్ద ఘోరం జరిగింది సార్.
ఈ 3 నెలల్లోనే అంత పెద్ద అంత
ఏ రైతు దగ్గర కూడా ఒక రైతును చూస్తే మీరు ఆ రైతు దగ్గర కళ్ళల్లో రక్తమే కనిపిస్తుంది కానీ ఆయన దగ్గర ఏం కనిపిస్తలేదు సార్. అంత బాధలు ఉన్నారు రైతులు. రైతు బంధు లేదు, నీళ్లు లేవు, ఏం చేయాలి సార్? ఎటు చూసినా ఒక ఏడారే చూడండి సార్, అగో ఇరుకుల్లో మొత్తం ఎడారి కనిపిస్తుంది. అదే మా కేసీఆర్ అన్నప్పుడు ఈ గీ టైంలో గిల్ల దిగుతాం మేము, ఇక్కడ ఉండే నీళ్ళు అసలు వాగులు వారిని ఏపీ సారు ఒక్క బొట్టు మాకు ఊళ్ళో తాగడానికి కూడా లేని పరిస్థితి అయిపోయింది. అటువంటి కాంగ్రెస్ పాలన సార్.
3 నెలల్లో ఇంత కరువు తీసుకొచ్చారు.
3 నెలలు ఇంత కరువు చూపించారంటే ఇక 5 నెలల వరకు ఈ రైతులు కొన్ని లక్షల మంది చచ్చిపోతారు. ఎందుకంటే ఇక పంటలు పండక ఇవన్నీ ఖర్చులు భరించలేక నీళ్లు లేక ఏం చేస్తాం సార్? రైతు పోయి మేము ఏమన్నా ఉద్యమం చేసి కొట్లాడతామా సార్? ఏదో నమ్ముతాం, నమ్మిన ఓట్లు వేసినాం, నమ్మిన పాపానికి మమ్మల్ని నాశనం చేసిండు. రేవంత్ సార్కు ఈ ఘనత ఆ సార్ రేవంత్ రెడ్డికే దక్కుతుంది. ఎందుకంటే రైతుల ఉసురు తగిలినందుకు. ఇక ఏం చేస్తాం సార్? రైతు అంటే ఆయన కష్టపడి 10 మందిని చేస్తాం కానీ మేము 10 మంది కొట్టే పరిస్థితి ఉండదు కదా సార్ మా దగ్గర. ఎందుకంటే ఆ 10 మందికి అన్నం పెడతాం, మేము పండించిన పంటను దేశవ్యాప్తంగా పంపుతాం, జనాన్ని తినిపిస్తాం. అంతేకాని మేము ఏదో రాజకీయం చేసి వాళ్ళని వీళ్ళ దగ్గరికి ఏం చేయలేము కదా సార్. అది రైతుల పరిస్థితి సార్ మాది. ఆ ఇరుకుల పరిస్థితి సార్ చూడండి, మా చెరువు చూడండి సార్, ఇది ఎప్పటికీ ఈ టైంలో ఏప్రిల్ 15 మే 5 తారీఖు 25 వరకు అలుగులు వారేది.
ఎందుకు ఇక్కడ రావాల్సిన నీళ్ళు రావట్లేవా మరి?
వాటి లేవు సార్, మాకు నీళ్ళు లేవంటారు, ఎక్కడ లేవు నీళ్ళు, ఏం లేవంటారు. మరి ఇంతకుముందు ఉన్న నీళ్ళు ఏమైనా సార్ అప్పుడు ఉండే కంటే ఆ ప్రభుత్వం మాకు సంబంధం లేదంటారు. ఇప్పుడు ఇక ఏం చేస్తాం సార్?
అంటే నీళ్ళు ఇస్తే మరి కేసీఆర్ పేరు వస్తుందా లేకపోతే బీఆర్ఎస్ పార్టీ పేరు వస్తుందా అని చెప్పి అనుకుంటున్నారా? ఏంది పద్ధతి?
సార్ అట్లానే కాదు సార్, పేరని కాదు, నీళ్ళు ఉన్నాక రైతు అబద్ధం ఆడతారు సార్. ఇప్పుడు అన్నం తిన్న ముఖం ఏర్పడది, తినని ముఖం ఏర్పడదు సార్. రైతులు చెప్తారు సార్. ఇప్పుడు ప్రతి ఊళ్ళోకి పోయినాక ఏం జరుగుతుంది అనేది ప్రతి రైతులే చెప్తారు పాలన. ఎందుకంటే మా ఎట్లా జరుగుతుంది, ఏం రకంగా జరుగుతుంది, ఊళ్ళో ఎట్లుందని సర్వే తెలుస్తుంది కదా సార్. ప్రతి ఇప్పుడు మనకు ఈ ఊళ్ళో గడ కూర్చున్నామంటే అటే తెలుస్తుంది సార్. జనం వల్ల ఏం నడుతుంది అనేది టాకు ఆగే సార్. అది కూడా సార్ ఇప్పుడు చూసిన పరిస్థితి కూడా అంతే. కాంగ్రెస్ వాళ్ళు సార్ నిండా ముంచేసారు జనాన్ని.
మళ్ళా 10 ఏళ్ళ రకాల రైతును కోలుకోకుండా చేసిండు రేవంత్ రెడ్డి సార్. అంత దెబ్బ వేసిండు. రైతు బంధు లేదు, ఏది కూడా లేకుండా మాకు. ఇప్పుడు కమ్సే కమ్ సార్ నాకు ఒక 100 150 క్వింటాల వడ్లేదు, 5 క్వింటాల వడ్లు కూడా కావు.
బా 100 150 ఓట్ల నుంచి 5 క్వింటాల ఓట్లు కూడా.
150 క్వింటాల వడ్లేదు సార్ నాకు, అసలు 5 క్వింటాల వడ్లు కూడా కావు సార్.
ఎందుకు అంతగానం తగ్గిపోయింది ఒకటేసారి?
ఒక్కటి సార్, ఒకటే నెలల సార్, ఒకటే నెలల భూగర్భంలో మొత్తం ఎత్తేసింది మొత్తం. మొన్న సార్ అంతా ఫిబ్రవరి 15 తారీఖు నుంచి ఈ మార్చి 15 తారీఖు వరకు కథం అయిపోయినాయి, ఏం లేకుండా. అప్పుడు కొంచెం వాతావరణం చల్లగా ఉండే, కొంచెం అంతా సార్ కవర్ అయినాయి. ఈ 10 రోజులలో ఎండలు ముదిరినాయి సార్. ఏం కరెంటు ఉంటే నీళ్ళు లేవు, నీళ్ళు ఉంటే కరెంట్ లేదు. ఏం చేస్తాం సార్? ఆ నీళ్ళు ఉండే టైంలో కరెంట్ లేదు, కరెంటు ఉండే టైంలో నీళ్ళు లేవు. ఇక మేము ఏం చేస్తాం సార్? మా రైతుకు ఎటు చూసినా గోదావరి దిక్కు అని ఇక అన్నం పెట్టే అన్నదాత అయితే మాకు ఏమలేరు సార్. మా పరిస్థితి సార్. ఇక మేము ఇక సచ్చుడా బతుకుడా రేవంత్ రెడ్డి పేరు వినా ఏమైతే సార్ కొన్ని లక్షల మంది ఊరు పెట్టుకొని వస్తాం రైతులు. మా దగ్గర ఏం లేదు సార్, మా దగ్గర ఉన్న పైసలన్నీ భూమి మీద పెట్టేసినాం. ట్రాక్టర్ల కంటే, మందు బస్తాల కంటే సార్, గుళికలు చల్లాలంటే, పైర కొట్టాలంటే ఒక్క డిఏ బస్తాకు 1800 సార్, ఒక్క పొటాష్ బస్తాకు 1750 రూపాయలు. అది ఎంత సార్? ఒక 20 గుంటలు కూడా రాదు. అంటే 5 ఎకరాలకు ఎన్ని బస్తాలు కావాలి సార్? ఎంత కావాలి సార్ చెప్పండి. నారు పెట్టిన కంచెలి ఇప్పుడు ఈ స్థాయి తీసుకొచ్చాం సార్, పుట్ట దశ రాగా తీసుకొచ్చినాం. ఇక మమ్మల్ని చేతలేదు సార్, ఇడిచిపెట్టేసినాం.
మరి రాను రాను రైతులు వ్యవసాయం చేయకుండా పోతే పరిస్థితి
ఇంకెక్కడ సార్ వ్యవసాయం ఎక్కడిది? ఇక మళ్ళీ ఇదే కూలి పని చేసుకుంటూ మళ్ళీ వరుస కూలీలు పోడు దేశాలు అందుకొని. ఇక ఇంకేం మాకేం లేదు సార్. ఇక
అంటే గతంలో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు కూడా
ఆ పాలన వస్తుంది సార్, మళ్ళీ చంద్రబాబు నాయుడు పాలన, మళ్ళీ రేవంత్ రెడ్డి పాలన. ఇక ఇది సార్. ఇప్పుడు అంతకుముందు 9 సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వం ఉన్న రోజులు ఏ రైతు కూడా బయట పోలే పనికి, ఊళ్ళోనే ఏ పని అంటే ఆ పని చేసుకున్నాడు, పొలం బారేసుకున్నాడు, ఆనందంగా తిన్నాడు, ఆనందంగా వండుకున్నాడు. రైతు బంధు పాడి పైసల కంటే ముందే రైతు బంధు పడ్డది సార్. అంత పర్ఫెక్ట్, అంత రైతులను అంత కన్న కొడుకులాగా అరుచుకున్నాడు ఆయన, అంత మంచిగా చూసుకున్నాడు రైతులను. ఏ రైతును కూడా కాంగ్రెస్ పార్టీ మనిషి కాదు, టీఆర్ఎస్ పార్టీ కాదు, ఏ పార్టీ మనిషి అని కూడా చూడలే. ఆయన అందరి కడుపులో పెట్టుకుని చదువుకున్నాడు దేశం మొత్తం తెలంగాణ రైతులను. అంత మంచిగా చేసిండు కేసీఆర్ పాలన మంచిగా ఉన్నది సార్. ఇక ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి సార్ వచ్చాడు సార్, అది అన్నాడు, ఇది అన్నాడు, ఏమో అన్నాడు, 6 గ్యారంటీలు అన్నాడు. ఓకే, గ్యారంటీ సక్సెస్ లేదు. ఇంట్లో ఊళ్ళో ఏమన్నారు సార్, ఒకసారి ఊళ్ళో మీరు చూస్తారు, 10 మంది ఆడలు కూడా మాట్లాడతారు, ఏ ఒక్కరు ఆడకు 500 వచ్చినట్టు 10 రూపాయలు వచ్చినట్టు మాట్లాడారు సార్, ఏ ఒక్క రూపాయి కూడా లేదు.
అంటే ఇప్పుడు కేసీఆర్ లేని లోటు తెలుస్తా ఉందా మీకు రైతులు?
సార్ కేసీఆర్ లేని లోటే ఇది సార్. కేసీఆర్ వేండు అంటేనే తెలంగాణకు అన్నం పెట్టి అన్నదాత వేయినట్టు అయిపోయింది సార్. ఇప్పుడు ఏది మనకు విషం పెట్టే రేవంత్ రెడ్డి సార్ వచ్చిండు రైతులకు, పైపులైన్ ద్వారా విషం ఎత్తున అందులో వేసి తాగురు అన్నట్టున్నది. ఇప్పుడు అట్లుంది సార్ మా పరిస్థితి రైతులది. ఇప్పుడు
గిట్ట గోస పడుతున్నా కూడా రేవంత్ రెడ్డికి అర్థం కావట్లేదు.
కనకరిస్తారు సార్, ఇన్ని ధర్నాలు చేస్తారు, దేశమంతా ఇంత చూస్తారు సార్, ఆయనకు తెలుతలే సార్. ఏంటంటే ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి ఏంటి వాళ్ళకు అంత లైవ్ అయినా సార్, ఇవాళ జనం అంత తెలుసా సార్, ఆయన చూసుకుంటాడా? ఇప్పుడు తెలంగాణలో ఏం జరుగుతుందనేది ఆయనకు మొత్తం లైవ్ కనిపిస్తుంది. అటువంటి పాలన ఆయన కనిపిస్తారు సార్. మీరు ఎస్ఆర్ఎస్పీలో నీళ్ళు ఉన్నా కూడా లేవని వాళ్ళు అంటారు. ఈ పొన్నం ప్రభాకర్ సార్ అన్నాడు, ఏ ఒక్క ఎకరం కూడా ఎండిపోయి పారేస్తామని ఆయన అన్నాడు. ఆయన అనుడు మందే కానీ ఎకరం కాదు ఒక గుంట పారే పరిస్థితి కూడా లేదు.
అది సార్ పరిస్థితి అది ఉన్నది.
ఏం చెప్తారు రేవంత్ రెడ్డికి మీ రైతాంగం మొత్తం?
ఇక రైతాంగం పట్ల ఇంకేం చెప్తాం రేవంత్ రెడ్డికి? ఇక మా తప్పే సార్. రేవంత్ రెడ్డికి చెప్పేది ఏంటంటే మాది ఓటు వేసినందుకు తప్పు మాది రేవంత్ రెడ్డి సార్కు. ఎందుకంటే మళ్ళా ఇంత ఈ ఎంపీ సీట్లకు వెళ్తే మళ్ళీ ఈ రైతును నాశనం చేసాడు ఏం లేదు. ఇక రైతు దగ్గర రైతులు నాలుగు వక్కలు చేసుకుని అమ్ముకుంటాడు కానీ రైతుకు అన్నం పెట్టే లెక్కలు అయితే లేవు రేవంత్ సార్ దగ్గర.
ఓటేసినందుకు బుద్ధి చెప్పినట్టు.
ఓటు వచ్చినందుకు మాకు బుద్ధిగా మళ్ళా కాంగ్రెస్ పాలనకు 60 ఏళ్ళ దాకా ఓటు వేయకుండా చేసిండు. ఆ పాత గతం గుర్తొస్తాడు చేసిండు. ఎందుకంటే జనం వల్ల కొంచెం మార్పు వచ్చిందనే ఏదో కాంగ్రెస్ పాలన మంచిగా ఉంటుందని జనం బాగుపడతారు అనుకున్నాం. కానీ ఇంత దుర్వినియోగం చేస్తారు, ఇంత నాశనం చేస్తారని రైతాంగం ఎప్పుడు అనుకోలే. రైతాంగానికి ఇంత మళ్ళీ 20 ఏళ్ళ దాకా కోలుకోడు సార్ రైతు. ఒక్కసారి సార్ మీరే చూడండి సార్, నాకు 150 క్వింటాల వడ్లు లేదు, 5 క్వింటాల వడ్లు అయినా అంటే నేను ఎప్పుడు కోలుకోను సార్? 3-4 లక్షల పెట్టుబడి పెట్టినాక నేను ఆ వడ్డీ కట్టాలి, బ్యాంకులో లోన్ చేసుకో సార్, వాళ్ళు ఇంట్రెస్ట్ కట్టాలి, నేను ఒకటి పంపించారు ఇంట్రెస్ట్ కట్టాలని. మేము ఏం కడతాం సార్, ఎక్కడికి వెళ్ళి కట్టమంటారు మమ్మల్ని? ఏమైనా ఏం పుత్తలు గిత్తలు అమ్ముకుంటాను సార్, అందులోకి మించిన ఏం లేదు రైతు దగ్గర. ఆ పుత్తలు కూడా ఎన్ని ఎకరాలు కుదబెట్టాం సార్, మందు బస్తాల దగ్గర అన్ని వాళ్ళ దగ్గర కుదబెట్టాం. ఇంకా మా దగ్గర ఏం లేవు సార్. ఇక లాస్ట్కు ఈ ఎండిపోయిన చెరువులు, ఆలిపోయిన ముఖాలు తప్ప మా దగ్గర ఏం లేవు. పొలాలకు పోతే పొలాలు ఎండిపోయినాయి. ఇక మా పరిస్థితి ఇట్లా పోతే ఇట్లా అయిపోయింది. తిండి లేదు, తిగలేదు, పండుగ లేదు, పబ్బం లేదు.
పండుగ లేదు, పబ్బం లేదు, తిండి.
ఎటైనా ఊళ్ళో ఎటైనా పోదామన్నా కూడా సార్ ఇక మన ముఖం మంచిగా లేదా, ఇంకా ఊరికి ఏం పోతాం సార్ మేము? సపరేట్గా ఆలోచించుకున్నాం. ఇక ఇంత రేవంత్ రెడ్డి పుణ్యాల చూస్తాను 5 ఏళ్ళు ఎట్లా కడతాం సార్ అని మొక్కుతాను. ఇక
ఓకే, అంటే ఈ ఎంపీ ఎలక్షన్లో బుద్ధి చెప్తారా మరి ప్రభుత్వానికి?
చెప్పుడే సార్ ఖచ్చితంగా చెప్తేనే మాకేమన్నా ఇంత మళ్ళీ మనకి బీఆర్ఎస్ సీట్లు ఏమైనా వస్తేనే మాకు ఇంత రైతులను బతుకుతాం. ఇంత బీఆర్ఎస్ సీట్లు ఇంత లేకపోతే ఇక రేవంత్ రెడ్డి సార్ రైతులు తొక్కి పడతారు మొత్తానికి. ఏ రైతు ఏం చెప్తాడు, పోవే పో, నేను చేసుకుంటే చేసుకోపో అంటాడు. ఇక అది మా పరిస్థితి అట్లా సార్ రైతులు. ఇక ఇప్పటికైనా జనం కూడా కనకరించాలా, చూడాలి. మన కేసీఆర్ పాలన ఎట్లుందో, రేవంత్ రెడ్డి సార్ ఎట్లుందో చూసి జనం కూడా కొద్దిగా బుద్ధికి రావాలి. అన్నం పెట్టి అన్నదాతలో చూసుకొని మెదులు సార్. ఇప్పటికైనా జర రైతాంగానికి విజ్ఞప్తి చేసి చెప్తున్నాను సార్.